హిందూ పండుగల్లో ముఖ్యమైన పండుగ maha shivaratri. దేశవ్యాప్తంగా హిందువులు జరుపుకునే ప్రధాన పండుగల్లో ఇది కూడా ఒకటి. మాఘమాసం బహుళ చతుర్దశి నాడు పరమేశ్వరుడు లింగ రూపంలో ఉద్భవించినట్లు పురాణాలు పేర్కొంటాయి. లింగోద్భవం జరిగే రోజున మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడి పండుగల్లో ఇది ప్రధానమైన maha shivaratri రోజు ఉపవాసం, జాగరణ ఉండటం హిందువుల సంప్రదాయం. ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు మొదలైనవి తినకూడదు, మద్యపానం చేయకూడదు. ఇలాగ ఉపవాసం చేస్తున్నాం కదా ఉదయం లేస్తే ఆకలి తట్టుకోవడం కష్టమని ఆలస్యంగా లేస్తారు కొందరు. అలా చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలపై నుంచి స్నానం చేసి శివదర్శనం చేసుకుని శివనామస్మరణతో ఉపవాసం ఉండాలి. రాత్రి వేళల్లో శివలింగానికి పూజలు చేస్తూ జాగారం చేయాలి. పూజా విధానం, మంత్రాలు తెలియకపోయినప్పటికీ ఉపవాసం, జాగరణ, బిల్వార్చన, అభిషేకం లాంటి వాటిలో పాల్గొంటే చాలు, శివానుగ్రహం లభిస్తుంది. వేద పండితులు బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ చెప్తున్నారు. ఇలా చేస్తే అనుకున్న కార్యాలు జరుగుతాయి, సకల సంపదలు చేకూరుతాయని వారు సూచిస్తున్నారు.
మనకు వివాహమైన తర్వాత రేపో మాపో పిల్లవాడు పుట్టబోతూ ఉన్నాడు అన్నప్పుడు ఒక సంతోషము, ఒక ఆనందాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. పురిటి నొప్పులతో ఉన్నటువంటి భార్యనో లేదా తల్లినో సమీపంలో ఉన్నప్పుడు ఒక ఆనందాన్ని తట్టుకోలేకుండా మనము ఎదురు చూస్తూ ఆనాటి రోజున నిద్రను వదిలిపెడతాము. ఆనాటి రోజున అదేవిధంగా ఉపవాసాన్ని కూడా చేస్తే ఏ తిన్నా తినడానికి ఇష్టం కాకుండా ఉంటుంది. దృష్టి అంతా కూడా పుట్టబోయేటువంటి పిల్లవాడి పైన ఉంటుంది. ఇది లోకంలో ఎట్లానో దాన్ని దృష్టిలో ఉంచుకొని మనకు ప్రాచీన ఋషులు ఒక సంప్రదాయాన్ని ఏర్పాటు చేసినారు. ఏ దేవతలకు సంబంధించిన జన్మోత్సవాలు జరిగిన చైత్రమాసంలో రాముడు జన్మించిన రామనవమి నాడు గాని, శ్రావణ మాసంలోని కృష్ణాష్టమి కృష్ణుడు జన్మించినటువంటి రోజు గాని, భారతదేశంలో ఉన్నటువంటి మానవులు ఎవరూ కూడా భోజనాన్ని చేయకుండా ఉపవాస వ్రతం చేసినట్టయితే దానివలన సంతోషాన్ని పొందినటువంటి వాడే ప్రభువు మహాదేవుడు కరుణిస్తాడు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డది.
అనంతమైన శక్తిని జాగృత చేస్తుంది. shivatri మర్నాడు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాస వ్రతం. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం, shivatri నాడు ఉపవాసం జాగరణ చేసిన వారు తర్వాత రోజు రాత్రి వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయని పండితులు చెబుతున్నారు. maha shivaratri రోజున శివప్రతిష్ఠ చేసిన, శివపార్వతుల కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. maha shivaratri రోజు తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టాలవుతారని సాక్షాత్తు పరమశివుడే చెప్పాడంటే దీని విశిష్టతను అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటి పొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమ సోమవారంతో కూడి వచ్చే కృష్ణ చతుర్దశి నాడు maha shivaratri మరింత.
మహాదేవుని యొక్క అనుగ్రహ ప్రాప్తి. ఉపవాసాన్ని ఎవరైతే ఉంటా తన కోసం ఉపవాసం ఉన్నాడు, తన కోసం జాగరణ ఉన్నాడు అని భగవంతుడైన మహాదేవుడు తన కోసమై ఉపవాస వ్రతాన్ని చేసిన వాళ్ళ విషయంలో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని చూపుతాడు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డది. ఉపవాసము అనగానే పూరీలు రొట్టెలు తినడము అని కాకుండా ఆనాడు పొద్దాక ఉపవాసం ఉండి నీళ్లు, పాలు, అరటి పండ్లు తిని సాయంత్రం కందగడ్డను తినవచ్చు. కందగడ్డను ఉడికించి